నమస్తే, కథ వినండికి స్వాగతం. పద్మావతి చలంచర్ల గారు రాసిన ప్రయాణం అనే కథను విందాం. సాయంత్రం ఆరు గంటలు. గదిలోంచి బయటకు వచ్చి కొడుకు రూంలోకి తొంగి చూశాడు ఆనందరావు. కనిపించలేదు. బాల్కనీలోకి చూశాడు. కొడుకు సలోచనగా ఎటో చూస్తున్నాడు. ఆలోచన, నిర్లిప్తత, బాధ కనిపించాయి కొడుకు మొహంలో. నిన్న వచ్చినప్పటి నుండి అలాగే ఉన్నాడు. ఎందుకో మరి ఏదో తీక్షణంగానే ఆలోచిస్తున్నాడు అనుకున్నాడు ఆనందరావు. భార్య వాకింగ్కి వెళ్ళింది. అలాగే కాసేపు సహచరులతో పిచ్చాపాటి మాట్లాడుకుని వస్తుంది. వంటగదిలోకి వెళ్ళాడు. రెండు కప్పుల్లో కాఫీ కలిపి తీసుకుని వెళ్ళి కొడుక్కి ఒకటి ఇచ్చి తాను కూర్చున్నాడు. మౌనంగా కాఫీ తాగుతూ కొడుకు మొహంలోకి తేరిపారా చూశాడు. నిజంగానే ఏదో పెద్ద సమస్యతోనే బాధపడుతున్నాడు. ఏమిటో అనుకున్నాడు ఆనందరావు. కూతురు ఆర్మీ ఆఫీసర్గా చేస్తూ తన బ్యాచ్మేట్ను ప్రేమించి పెళ్లి చేసుకుని ఢిల్లీలో ఉంటోంది. కొడుకు వికాస్ మల్టీనేషనల్ కంపెనీ ముంబైలో పనిచేస్తున్నాడు. ప్రతి రెండు వారాలకు ఒకసారి వచ్చి రెండు రోజులు ఉండి వెళ్తాడు. పిల్లల చదువులు అయిపోయిన తర్వాత ఆర్థికంగా బాగానే స్థిరపడ్డారు. సర్వెంట్ రూమ్తో కూడిన నాలుగు బెడ్రూమ్ల ఫ్లాట్ కొనుక్కుని గతంలో వాళ్ళ అపార్ట్మెంట్లోనే వాచ్మెన్గా పనిచేస్తున్న అంజి కుటుంబాన్ని తమ కూడా తెచ్చుకున్నారు. అంజి దగ్గరలోనే సెక్యూరిటీ గార్డుగా కుదురుకున్నాడు. మంగ ఇంటి పని వంట పని చేస్తూ ఇంట్లోనే ఉంటోంది. వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు, మూడు ఐదు తరగతులు చదువుతున్నారు. వాళ్ళిద్దరి చదువుల ఖర్చులు కూతురు చూసుకుంటోంది. భోజనం, వసతి ఆనందరావు గారి కుటుంబంతో జరిగిపోతోంది. ఆనందరావు గారు, మీనాక్షి గారు ఎవరి వీలుని బట్టి వారు పిల్లల చదువులో సాయం చేస్తుంటారు. ఏంటి నాన్న ప్రాబ్లం? కొడుకును కదిలించాడు. తలెత్తి చూసి చిన్న నవ్వు సమాధానంగా ఇచ్చాడు వికాస్. చూడు విక్కీ, నేను నీ సమస్యను తీర్చగలనో లేదో తెలీదు. కానీ నా అనుభవాన్ని బట్టి సలహా అయితే ఇవ్వగలను. సహజంగా ఈ వయసులో స్నేహితులతో పంచుకుంటారు. కానీ నిన్ను చూస్తే అలా పంచుకున్నట్టుగా లేదు. నేనేదైనా సహాయం చేయగలను అనుకుంటే నాకు చెప్పు విక్కీ. కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు వికాస్. బహుశా గతాన్ని నెమరు వేసుకుంటున్నాడు అనుకుంటా. సారీ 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 హడావుడిగా ఫ్లైట్ ఎక్కుతూ ఎయిర్ హోస్టెస్కు టచ్ అయ్యాడు. It's okay sir సమాధానంగా చేతులు జోడించింది. మళ్ళీ ఒకసారి వెనక్కి తిరిగి రియల్లీ సారీ మేడం అన్నాడు. చిరునవ్వుతో తల పంకించింది. సీట్లో కూర్చుని సర్దుకున్న తర్వాత స్థిమితంగా పరికించాడు ఆమెను. సింపుల్గా ఉన్న అందంగా ఆకర్షణీయంగా కనబడుతోంది.
మైకులో వస్తున్న అనౌన్స్మెంట్కు అనుగుణంగా చేతులు ఆడిస్తూ హావభావాలు పలికిస్తుంది. రెగ్యులర్గా తను ఫ్లైట్ జర్నీ చేస్తున్నా పెద్దగా ఎప్పుడూ ఎవరినీ గమనించలేదు. ఈసారి నిశితంగా చూశాడు. ఇంట్రెస్టింగ్గా అనిపించింది. పెదవులపై సన్న చిరునవ్వు. ప్రయాణం ముగిసిన తర్వాత ఇల్లు చేరుకున్నాడు. రెండు మూడు నెలల తర్వాత ఫ్లైట్లో మళ్ళీ ఆమెను చూసినప్పుడు ఎక్కడో చూసినట్లు అనిపించింది. కాసేపటికి గుర్తొచ్చింది. మొహం మీద చిరునవ్వు కనపడకుండా ఆమెనే గమనిస్తూ కూర్చున్నాడు. అందంగా కనిపించింది. మనసులో చిన్న అలజడి, బెరుకుగా అనిపించి మ్యాగజైన్ తీసుకుని చూస్తూ కూర్చున్నాడు. ఫ్లైట్ దిగుతూ ఒకసారి ఆ అమ్మాయి వైపు చూశాడు. చేతులు జోడించింది. అందరికీ thank you చెప్తోంది. చిరునవ్వుతో తల ఊపి దిగిపోయాడు వికాస్. ప్రతి పదిహేను రోజులకి ముంబై నుండి హైదరాబాద్, హైదరాబాద్ నుండి ముంబైకి విమాన ప్రయాణం చేస్తూ ఉంటాడు అతను. గత మూడు సంవత్సరాలుగా అంతే. ఎప్పుడూ ఎవరినీ పెద్దగా గమనించడు. అయితే ఈసారి ఫ్లైట్ ఎక్కగానే కళ్ళు ఆమె కోసం వెతికాయి. వెనక వైపు క్యాబిన్ లగేజ్ సర్దుతోంది. తను కనపడగానే మనసుకు తేలికగా అనిపించింది. అలాగే చిరుమందహాసం కూడా. వెనక నుండి వచ్చిన ఆమె హలో సార్, గుడ్ మార్నింగ్ అంది. గుర్తుపట్టారా? జవాబుగా తల ఊపింది. అప్పటి నుండి డెక్కన్ ఎయిర్వేస్కి టికెట్స్ బుక్ చేసుకోవడం మొదలుపెట్టాడు. ఫ్లైట్ ఎక్కిన ప్రతిసారి కళ్ళు ముందుగా ఆమె కోసమే వెతికేవి. ఆ తర్వాతే సీట్లో వెళ్ళి కూర్చోవడం. క్రమేణా రెండేళ్లు గడిచిపోయాయి. చిరునవ్వు, తల ఊపడం, హలోలు, గుడ్ మార్నింగ్లు లేదా గుడ్ ఈవినింగ్లు, ఎప్పుడో ఒకసారి బావున్నారా సార్ అంతే. ఇంట్లో పెళ్లి సంబంధాలు మొదలయ్యాయి. రెండు మూడు ఫోటోలు కూడా చూశాడు. నచ్చలేదు. ఎందుకో అర్థం కాలేదు. చిన్న అనుమానం కలిగింది. తను ఆ ఎయిర్ ఎయిర్ హోస్టెస్ని ఇష్టపడుతున్నాడా? క్లారిటీ లేదు. నెక్స్ట్ ప్రయాణంలో ఆమె కనిపించలేదు. అప్పుడప్పుడు అలా జరుగుతుంది. అన్యమనస్కంగా ప్రయాణం పూర్తి చేసుకుని వెళ్ళాడు. తిరుగు ప్రయాణంలో కూడా అంతే. ఆమె రాలేదు. ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదు ఆమె? ఆమె గురించి ఎవరినైనా అడగాలి అంటే ఏమని అడగాలి? కనీసం తన పేరు కూడా తెలీదు. ఫ్లైట్ టేకాఫ్ తీసుకునే సమయంలో తమని తాము పరిచయం చేసుకుంటారు. ఆమె హావభావాలను చూస్తూ తను అవేవీ పట్టించుకోలేదు. ఇప్పుడెలా? పేరు తెలీదు, ఊరు తెలీదు, ఫోన్ నంబర్ లేదు. ఫ్లైట్లో కూర్చున్నంతసేపు, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అదే ఆలోచన. ఎలా ఎలా కనుక్కోవాలి ఆమె గురించి?
పదిహేను రోజుల తర్వాత ఇంటికి వచ్చిన కొడుకుని చూసి, ఏంట్రా చిక్కిపోయావు, నల్లబడ్డావు కూడా, కళ్ళ కింద ఆ చారలేంటి అంది తల్లి. ఏం లేదమ్మా, కొంచెం పని ఒత్తిడి. లోపలికి వెళ్ళి అద్దంలో చూసుకున్నాడు. నిజంగానే మొహంలో మార్పు. కళ్ళు లోపలికి పీక్కుపోయాయి. అర్థమైంది, తను ఆ ఎయిర్ హోస్టెస్ను ఇష్టపడుతున్నాడు. అలా అనుకోగానే పెదవుల మీదకు చిరునవ్వు వచ్చేసింది. ఉత్సాహంగా కూడా అనిపించింది. మనసులో నిశ్చయించుకున్నాడు, తిరుగు ప్రయాణంలో ఆమె కనపడగానే చెప్పాలి అని. తన అభిప్రాయం ఏమిటో, కాదంటే కాదు అనదులే. తనని చూసినప్పుడు ఆమె కళ్ళల్లో కూడా చిన్న మెరుపు వస్తుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా? కులం, ఆస్తులు అని వంకలు పెడతారేమో. ఒకవేళ వాళ్ళు వద్దంటే తను అడుగు ముందుకు వేస్తుందా? లేదా వాళ్ళని ఒప్పించే చేసుకుందాం, అప్పటి వరకు వెయిట్ చేద్దాం అంటుందా? లేదు వాళ్ళకి ఇష్టం లేకుండా నాకు ఈ పెళ్ళి వద్దు అంటుందా? రకరకాల భావనలతో రెండు రోజులు అస్థిమితంగా గడిపాడు. హుషారుగా బయలుదేరాడు ముంబైకి. క్యాబ్ ఆలస్యం, చెక్ ఇన్ ఆలస్యం, ఫ్లైట్ ఆలస్యం, అన్నీ ఆలస్యంగానే నత్తనడక నడుస్తున్నాయనిపించింది. సడన్గా తను ఈవేళ అయినా వస్తుందా లేదో అన్న అనుమానం. అలా అనుకోవడంతోనే టెన్షన్ మొదలైంది. ఫైనల్గా బోర్డింగ్ స్టార్ట్ అయ్యింది. హమ్మయ్య, అల్లంత దూరాన్నే గమనించాడు ఆమెను. మెట్లు దగ్గర ఆహ్వానం పలుకుతోంది రెండు చేతులు జోడించి. ఊపిరి అందింది. దగ్గరికి వెళ్ళగానే కళ్ళల్లోకి చూశాడు. యథావిధంగా తన పని చేస్తోంది. సీట్లో కూర్చున్న తర్వాత వెనక్కు వెళ్తూ పలకరించింది. హలో సార్, బావున్నారా? తల ఊపాడు. తను నిశ్చయించుకున్న తర్వాత ఆమె అందంగా, ఆకర్షణీయంగా, పొందికగా కనిపించింది. దిగిన తర్వాత ఎలాగైనా చెప్పాలి. కళ్ళు మూసుకుని వెనక్కి వాలాడు. గంట ప్రయాణం. అర్ధ శతాబ్దంలా ఉంది అసహనం. ల్యాండింగ్ అనౌన్స్మెంట్ చేశారు. నింపాదిగా కదిలాడు. కళ్ళు ఆమె ఎక్కడ ఉన్నది వెతికాయి. కనపడింది. ఏమని చెప్పాలి? ఎలా చెప్పాలి? ఇంతసేపు రిహార్సల్ చేసుకున్నంత మటుమాయమైపోయింది. మైండ్ బ్లాంక్గా అయిపోయింది. కళ్ళల్లో సన్నని వణుకు. పెదాలు తడారిపోతున్నాయి. జారిపోతున్న గుండెను చేత్తో పట్టుకుని, నేను మీతో ఐదు నిమిషాలు మాట్లాడవచ్చా మేడం అన్నాడు. ప్రశ్నార్థకంగా తలెత్తి చూసింది. కాఫీ షాప్లో కూర్చోండి, టైం పడుతుంది మరి. పర్లేదు, వెయిట్ చేస్తాను. దాదాపు ముప్పావు గంట తర్వాత వచ్చింది. డ్రెస్ మార్చుకుని, మేకప్ తీసేసి, కొప్పును పోనీటైల్గా కట్టుకుని పోల్చుకోలేకపోయాడు. హాయ్ సార్ అంటూ ఆమె వచ్చే వరకు.
సమాధానంగా నవ్వి కూర్చోండి, నేను వికాస్ కుర్చీ చూపించాడు. సుమా, I am Suma కరచాలనం కోసం చెయ్యి ముందుకు చాపింది. గొంతు పెగిల్చుకుని మొదలుపెట్టాడు. చాలా రోజులుగా మిమ్మల్ని చూస్తున్నా. గత రెండు నెలలుగా అర్థమయ్యింది మీరంటే నేను ఇష్టపడుతున్నానని. మీకు ఇష్టమైతే మా అమ్మ వాళ్ళు వచ్చి మీ పేరెంట్స్తో మాట్లాడతారు. మీకు పూర్తిగా ఇష్టమైతేనే తల వంచుకుని పూర్తి చేశాడు. ఎస్ ఎస్ సార్, నాకు అర్థమైంది మీరు నన్ను ఇష్టపడుతున్నారని. నాకు కూడా ఇష్టాన ఇష్టంగానే ఉండింది. బహుశా మీరు ప్రపోజ్ చేస్తే అభ్యంతరం చెప్పేదాన్ని కాదేమో. కానీ నాకు మొన్ననే నిశ్చితార్థం జరిగింది. మీ వైపు నుండి ప్రపోజల్ రాకపోయేసరికి నేను మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నానేమో అని అనుకున్నా. ఇంట్లో చూసిన సంబంధం ఒప్పుకున్నాను సార్. వచ్చే వారమే పెళ్ళి. సన్న నీటి పొరను దాచుకుని కంగ్రాట్స్ చేయి చాపాడు. సారీ సారీ సార్, కాఫీ తీసుకుంటారా? కాఫీ తాగుతూ చెప్పింది. ఇక్కడికి దగ్గరలోనే సార్ మా ఇల్లు. నా డ్యూటీలకు అనుకూలంగా ఉంటుందని దగ్గరలో తీసుకున్నాం. అక్క పెళ్ళైపోయింది. నాన్నకు ఆరోగ్యం బాలేక తొందరగా ముహూర్తాలు పెట్టుకున్నారు. అక్క కెనడాలో ఉంటుంది. అమ్మా నాన్నలను చూసుకోవాల్సిన బాధ్యత నాదే. ఓ గుడ్. ఏం మాట్లాడాలో తెలియలేదు. కళ్ళు తెరిచి తండ్రి వైపు చూశాడు. ఇల్లు తెలుసా? తండ్రి అడిగాడు. విజిటింగ్ కార్డు ఇచ్చింది. సరే నాకివ్వు, రేపు మనం వాళ్ళింటికి వెళ్తున్నాం. నాన్న. అవును, మనం వాళ్ళింటికి వెళ్తున్నాం. నేను వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడతాను. ఆ అమ్మాయికి పెళ్లి నిశ్చయమైంది నాన్న. ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. ముహూర్తాలు కూడా పెట్టుకున్నారు. కానీ పెళ్లి జరగలేదు కదా. నిశ్శబ్దం. చూడు విక్కీ, వాళ్ళ పేరెంట్స్తో నేను మాట్లాడి ఒప్పిస్తాను. అవసరమైతే ఆ అబ్బాయి తల్లిదండ్రులతో కూడా మాట్లాడతాను అనునయంగా చెప్పాడు. ఎక్కువ ఆలోచించకు విక్కీ, ఇందులో తప్పేం లేదు. నువ్వు ఇష్టపడిన అమ్మాయి నీ జీవితంలోకి రాకుండా పోవడం నాకు నచ్చడం లేదు. ఇష్టపడిన వాళ్లతో జీవితం ఆనందంగా ఉంటుంది. మా ముందు తరంలో బాల్య వివాహాల కారణంగా పెళ్లిలోనే ప్రేమ ఉండేది. మా తరంలో ఆడా మగ చదువుకోవడం, కాలేజీలు, ఉద్యోగాలు, యుక్త వయసు వచ్చిన తర్వాతనే పెళ్ళి అనే మార్పు మొదలైంది. కొంతమంది విషయంలో కులాలు, మతాలు, ఆస్తులు ప్రేమకు అడ్డుపడితే, కొందరు పెద్దవాళ్లకు పరువు ప్రతిష్టలకు భయపడి తమ ప్రేమను చంపుకునేవారు, రాజీ పడి బతుకును ఈడ్చేవారు.
మీ తరానికి ఆ అవసరం లేదు విక్కీ. చదువుకున్న మీ తల్లిదండ్రులు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోతే మా చదువుకి అర్థం లేదు. మార్పు లేనిదే జరగనిది జరగనిదే వృద్ధి జరగదు. రేపు మనం వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. వికాస్ మొహంలో తెరపి. ఆకలేస్తోంది నాన్న. ఏం చేద్దామంటారు సుమ తండ్రి? వాళ్ళ ప్రేమను అర్థం చేసుకునే ప్రయత్నం చేయడమే. ఆ అబ్బాయి వాళ్ళతో మాట్లాడదాం. ఏమంటారో? నిశ్చితార్థం కూడా అయిపోయింది. వారంలో పెళ్ళి. సందేహం, భయం. ఈరోజు మనం అడుగు ముందుకు వేయలేకపోతే మన పిల్లలకు ప్రేమ ఒక జ్ఞాపకంగా మిగిలిపోతుంది నారాయణ గారు. మీ అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది. మావాడు కొంతకాలం మదనపడినా ఆ తర్వాత ఎవరినో ఒకరిని చేసుకుంటాడు. వాళ్ళిద్దరూ పెళ్లికి పెద్దలకు విలువనిచ్చి జీవితాలు గడిపినా నాకు మా అబ్బాయి ఇష్టపడిన అమ్మాయినిచ్చి వివాహం చేయలేకపోయానే అన్న బాధ ఉంటుంది. మీకు ఏదో ఒక సందర్భంలో ఆ ఫీలింగ్ రావచ్చు. అదేదో ఇప్పుడే మన సందేహాలను పరుగులను పక్కన పెట్టి ఆ అబ్బాయి వాళ్లతో మాట్లాడదాం. వాళ్ళు అర్థం చేసుకోవచ్చు. ఎక్కువ ఆలోచించకండి. ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్దాం పదండి. నేను సర్ది చెప్తాను వాళ్లకు. అంతా మంచే జరుగుతుంది పదండి. లేచి నిలబడుతూ అన్నారు ఆనందరావు గారు. సుమ కళ్ళల్లో మెరుపు, వికాస్ మొహంలో తృప్తి, కృతజ్ఞతాభావం. కథ సమాప్తం.